నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణి గారు రచించిన పాలవెల్లి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో రెండు వేల పది ఆగస్టులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నాలుగు రోజులు ముందుగా రమ్మంటే ముహూర్తం వేళగా రావటం నా రెండు చేతుల్ని పట్టుకుని ఆప్యాయంగా కోపడ్డాడు పట్టాభి. ముందుగా రావాలనటం, అప్పుడే వెళ్తారా అనటం ఇవన్నీ ఆనవాయితీగా మాట వరుసకేనని అందరికీ తెలిసిన సంగతేగా. ఈ రోజుల్ని బట్టి వేళకొచ్చి పెళ్ళి అవగానే వెళ్ళిపోవటమే తెలివిగా ఉంటుంది. నువ్వు పెళ్లి ఏర్పాట్లు ఇలా చేస్తున్నావని తెలిస్తే మాత్రం తప్పకుండా నాలుగు రోజుల ముందే వచ్చేసేవాణ్ణి. ఈ తాటాకుల పందిళ్ళేమిటి, మామిడాకుల బంతిపూల తోరణాలేమిటి, అలికిన నేలంతా ముగ్గులు. మన చిన్నతనం రోజుల్లో పెళ్లివారిల్లు ఎలా ఉండేదో మళ్ళీ కళ్లకు కట్టినట్టు చూపించావు కదరా. కొబ్బరాకులు చుట్టిన స్తంభాల చుట్టూ ఆటలాడుతున్న పిల్లల్ని చూస్తూ ఉంటే మనసు మళ్ళీ ఆ రోజుల్లోకి వెళ్ళిపోయి వాళ్ళలా పరుగులు పెట్టాలన్నంత హుషారొచ్చేస్తోందనుకో ఆనందంగా అన్నాను. నా మాటలకు నవ్వుతూ, ఇప్పుడు మాత్రం ఏమైంది, నాలుగు రోజుల తర్వాతే వెళ్ళు, మనం కలుసుకుని కూడా చాలా నాళ్ళయింది, ఇద్దరం సరదాగా గడిపినట్టుంటుంది, ఏమంటావు అని మళ్ళీ నవ్వుతూ, ఇది మాట వరుసకు మాత్రం కాదురోయ్, నిజంగానే చెప్తున్నాను అన్నాడు. అది నాకు మాత్రం తెలీదా అంటూ నేను నవ్వాను. నువ్వు ప్రత్యేకం చెప్పనక్కర్లేదు, ఇష్టమైన అన్ని రోజులుండే స్వతంత్రం నాకుంది. కాకపోతే పెళ్ళయి పెళ్లి కూతురు వెళ్ళాక సర్దుకునే పనులే తప్ప సందడే ఉంటుంది. అది సరే గాని ఎంత పల్లెటూరులో అయినా షామియానాలే తప్ప పందిరి కనిపించడం లేదు. ఇంతింత పందిళ్లు వేయించావు, ఎలా వీలైందిరా ఆశ్చర్యంగా అడిగాను. అమ్మాయి పెళ్ళి అట్టహాసంగా కాదు కానీ మునుపటి రోజుల్లోలా బంధుమిత్రులందరం కలిసి ఓ వారం రోజుల పాటు సరదాగా గడిపేట్టుగా జరగాలని ఉందని తమ్ముళ్లతో ఓ మాట అన్నానంతే. నా కోరిక తీర్చే బాధ్యత వాళ్ళిద్దరూ తీసేసుకున్నారు. నెల రోజుల ముందే సెలవు పెట్టేసి వచ్చారు. పిల్లలు మాత్రం నాలుగు రోజుల క్రిందే వచ్చారనుకో. ఓ వారం రోజుల నుండి పెళ్లి కూతుర్ని చేయటం అదని ఇదని ఏదో వేడుక పేరు చెప్పి ఊళ్ళో ఉన్న బంధువులు పనివాళ్ళు కలిసి రోజుకు వంద విస్తళ్ళు లేస్తున్నాయి. ఈ పనులన్నీ తమ్ముళ్లే చక్కబెడుతున్నారు. నేను మాత్రం పై పైన తిరుగుతున్నానంతే. ఊళ్ళో చుట్టాలందరూ కూడా పనుల్లో తలో చెయ్యి వేస్తున్నారు. సందడే గాని శ్రమేమీ లేదు. చుట్టాలందరిళ్ల వద్ద నుండి పాలు, పెరుగు, కూరగాయలు వచ్చి పడుతున్నాయి అంటూ అప్పుడే అటుగా వచ్చిన లక్ష్మణ్కి నా వసతి ఏర్పాట్లు చూడమని పురమాయించాడు. పట్టాభికి అతని తమ్ముళ్ళు లక్ష్మణ్, భరతకుమారులకి వయసులో పది పన్నెండు సంవత్సరాల తేడా ఉంది. పట్టాభి తమ్ముళ్ళు, పట్టాభి పిల్లలిద్దరూ కూడా నన్ను బాబాయ్ అనే పిలుస్తారు. లక్ష్మణ్ రండి బాబాయ్ అని, మీరు ఇప్పుడొచ్చారేంటి, ముందుగా వస్తారని అనుకున్నాం అన్నాడు.
ఇప్పుడే మీ అన్నకు పేజీన్నర సమాధానం చెప్పాను, మళ్ళీ చెప్పే ఓపిక లేదు కానీ వాడిని అడిగి తెలుసుకో అన్నాను సరదాగా. అలాగే అంటూ చిరునవ్వుతో, స్నానం చేసి వచ్చాక భోజనానికి మొదటి పంక్తిలోనే కూర్చుంటారా, కొంచెం ఆలస్యంగా చేస్తారా? అన్నని అడిగి తెలుసుకోవాలా, మీరే చెప్తారా అడిగాడు. నేను నవ్వేసి, కమ్మని వంటల వాసనలు అదరగొట్టేస్తున్నాయి, పెందలాడే భోజనం చేసే అలవాటు లేకపోయినా ఇప్పుడు మాత్రం నేను మొదటి బంతికే సిద్ధం అన్నాను. వంటకాలన్నీ ఇప్పటి రోజుల్లోని కొత్త వెరైటీలు కాకుండా సాంప్రదాయకమైనవే. పులిహోర, ఆవపెట్టిన పనసపొట్టు కూర, గోంగూర పచ్చడి, గుమ్మడికాయ ముక్కల దప్పడం, నాబోటి వాళ్లకు మాత్రమే జిహ్వ లేచి వచ్చే రకాలు. భోజనాలు వడ్డిస్తున్నది కూడా అందరూ బంధువులే. వరసల్లో పలకరింపులు, ఏం కావాలో కనుక్కుంటూ ఆప్యాయంగా వడ్డనలు, సరదా సరదా పరిహాసాలు. చాన్నాళ్లకు నేను సంతృప్తిగా చేసిన పెళ్లి భోజనం అదే. మా ఊళ్ళో మాకున్న పొలాల్ని అమ్మేసి నాన్న కర్ణాటక మకా మార్చేయటంతో నేను ఈ ఊళ్ళో అమ్మమ్మ గారింట్లో హై స్కూల్ చదువు పూర్తి చేశాను. అప్పట్లో హై స్కూల్ మాత్రమే ఉండేది, కానీ ఇప్పుడు కాలేజీ వచ్చింది. హై స్కూల్ రోజుల్లో పట్టాభితో కుదిరిన స్నేహం ఇప్పటికీ కొనసాగుతోంది. కలుసుకోవటం తరచూ కుదరకపోయినా కానీ ఫోన్లో పలకరింపులు జరుగుతూనే ఉంటాయి. తండ్రి చనిపోవడంతో పట్టాభి హై స్కూల్తో చదువాపి వ్యవసాయాన్ని, కుటుంబ పోషణ భారాన్ని తన భుజాలకెత్తుకున్నాడు. తల్లి సాయంతో మాత్రమే చిన్న పిల్లలైన తమ్ముళ్ల చదువులు, పెళ్లిళ్ళు చేశాడు. అంతేకాదు, తండ్రి ఇచ్చిన పది ఎకరాల పొలాన్ని స్వశక్తితో ఇరవై ఎకరాలకు పెంచాడు. పట్టాభి తమ్ముళ్ళిద్దరూ కూడా పెద్ద చదువులు చదివి మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ఇద్దరిద్దరు పిల్లలతో ఆనందంగా ఉన్నారు. కుటుంబానికి పెద్ద దిక్కు లేకపోయినా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా అన్నీ సవ్యంగా జరిగిపోయాయంటే పట్టాభి శ్రమే కారణం. అయినా సరే ఆస్తిని పంచేటప్పుడు సమభాగాలే చేశాడు. పట్టాభి లాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. పెళ్లి ముహూర్తం రాత్రి పదకొండు గంటలకి. భోజనాలు పూర్తయిపోవటంతో అందరూ పందిరి నిండుగా కూర్చున్నారు. మేళం వాళ్ళు సీతమ్మ పెళ్లి కూతురు ఆయనే వాయిస్తూ ఉండగా పెళ్లి కూతురు వకుళ పెళ్లి పందిట్లోకి వచ్చింది. వధూవరులిద్దరూ ముచ్చటగా ఉన్నారు. మేళతాళాల మధ్య పెళ్లి తంతు అంతే ఆనందంగా జరిగిపోయింది. సర్దుకునేవాళ్ళు సర్దుకుంటూ ఉంటే పిల్లలు పెద్దలు నిద్రలకు పడ్డారు. దూరం నుండి వచ్చిన బంధువులందరికీ ఊళ్ళోని పది మంది ఇళ్లల్లో వసతి ఏర్పాట్లు చేశారు. కేవలం పట్టాభి ఇంట్లో జరిగే శుభకార్యమే అనుకోకుండా ఊళ్ళోని బంధువులందరూ కూడా తమ ఇంట్లోని వేడుకే అన్నట్టుగా అన్ని పనుల్లో పాలు పంచుకున్నారు. ఊళ్ళో పట్టాభికున్న పేరు అలాంటిది మరి. పక్క వసారా గుమ్మం దగ్గర లక్ష్మణ్, భరత్ ఎవరితోనో గట్టిగా మాట్లాడటం వినిపించి నేను అటువైపు అడుగులు వేశాను. అతనెవరో వెళ్ళిపోయాడు. సంగతి ఏమిటన్నట్లుగా చూశాను. ఏం లేదు బాబాయ్, చిన్న విషయమే అన్నాడు భరత్. వీడు మా ఊరు అతను కాదు బాబాయ్, అందుకే పద్ధతులు తెలియక ఏదో మాట్లాడుతున్నాడు. యాభై వంద అనేది ముఖ్యం కాదు, లెక్క పక్కాగా ఉండాలి. మా ఇద్దరిది ఇదే పద్ధతి. అన్నయ్యలా మేం ధారాళం కాదు, ఇంట్లో వాళ్ళ దగ్గరైనా అంతే. పది రూపాయలకైనా సరే లెక్క ఖచ్చితంగా ఉండాల్సిందే, చిరునవ్వుతో చెప్పాడు లక్ష్మణ్.
అక్కడే నిలబడ్డ లక్ష్మణ్ భార్య గాయత్రితో, పైసా పైసా లెక్క చెప్పాలంటే వీడితో నీకు గట్టి చిక్కేరమ్మా సరదాగా అన్నాను. ఏం చెప్పమంటారు బాబాయ్, అవునంటే అమర్యాద, కాదంటే అసత్యం నిట్టూరుస్తూ అని ఆమె కూడా పక్కున నవ్వింది. లక్ష్మణ్ కూడా నవ్వుతూ, ఎవరేమనుకున్నా పర్లేదు, కష్టపడి సంపాదించే ప్రతి రూపాయి పట్ల జాగ్రత్త అవసరం అన్నాడు. వీళ్ళిద్దరూ డబ్బు దగ్గర ఎంత జాగ్రత్త పరులు కాబట్టే ఇంత తొందరగా సొంత ఇంటికి యజమానులు అయ్యారనుకున్నాను. తెల్లవారాక ఎనిమిది గంటల వేళప్పుడు మగపెళ్లి వాళ్ళందరూ పెళ్లి కూతుర్ని వెంట పెట్టుకుని వాళ్ళు వచ్చిన బస్సులోనే తరలిపోతారు. అందుకని టిఫిన్ ఏర్పాట్లకు కొందరు వంట వాళ్ళు కబుర్లు చెప్పుకుంటూ పనులు మొదలుపెట్టేశారు. నా ప్రయాణం కూడా ఉదయమే కాబట్టి నేను పట్టాభి ఒక గదిలో మంచం మీద పడుకునే కబుర్లు మొదలుపెట్టాం. మళ్ళీ కలుసుకునే అవకాశం ఎన్నాళ్ళకు వస్తుందో మరి. నీ సమస్యలు అదే కోర్టు గొడవలన్నీ తీరినట్లేనా? పట్టాభి ఆరా తీశాడు. నిట్టూర్చాను. కన్నుచూపు మేరలో కూడా ఒక కొలిక్కొచ్చే సూచనలే కనిపించడం లేదు అన్నాను. అదేంటి? ఆశ్చర్యంగా అడిగాడు. ఏముంది, ఎవరి వాదనలు వాళ్ళవే, అందరికీ పంతాలే, రాజీ మార్గానికి ఒక్క అడుగు కూడా వేయరు, కోర్టులోనూ తెగదు, వాయిదాలు పడుతూ సంవత్సరాలు గడిచిపోతున్నాయి చెప్పాను. నాన్న కర్ణాటకలో కొన్నేళ్లు వ్యవసాయం చేసి ఆ తర్వాత కాంట్రాక్టులు మొదలుపెట్టాడు. బెంగుళూరు, కలకత్తా అంటూ తిరిగి చివరకు హైదరాబాద్లో సెటిల్ అయ్యాం. నేను ఉద్యోగం మానేసి నాన్నకు చేదోడుగా ఉండిపోయాను. ముగ్గురు తమ్ముళ్ళు తలో చోట ఉద్యోగాలు చేసుకుంటూ బాగానే ఉన్నారు. కాంట్రాక్టులు చేసి నాన్న బాగానే సంపాదించిన మధ్యలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. అవన్నీ నాకు తెలుసు. బిల్లులు అందక అప్పులకి వడ్డీలు అనవసరంగా పెరిగిపోతున్నాయనిపించినప్పుడు శ్రీమతి పుట్టింటి వాళ్ళు ఇచ్చిన డబ్బును పెట్టుబడిగా నాన్నకిచ్చాను. తర్వాత తిరిగి తీసుకున్నా కానీ సమస్యలు వచ్చినప్పుడు ఆదుకోగలిగానని నేను అనుకుంటాను. నాన్న ఉన్నప్పుడే పంపకాలు జరిగినా కానీ ఆ తర్వాత అందిన డబ్బుతో చాలా సమస్యలు వచ్చాయి. తమకి అన్యాయం జరిగిందంటూ తమ్ముళ్ళు కోర్టుకెక్కారు. మనస్పర్ధలు పెరిగి రాకపోకలు కూడా ఆగిపోయాయి. ఎంత ఆస్తుంటేనే తెమలని కోర్టు గొడవలతో అయిన వాళ్ళ మధ్య సఖ్యత లేక ప్రశాంతత అన్నదే లేదు. నేను రాజీ గురించి ఆలోచిద్దామన్నా పెద్దవాళ్ళైన పిల్లలు శ్రీమతి కూడా ఒప్పుకోలేదు. నా మనసు విప్పి పట్టాభికి చెప్పుకున్నాను. సమస్యలు వచ్చినప్పుడు నాన్నని ఎలా చేస్తున్నారు ఏమిటి అని అడిగేవాళ్ళు లేరు. కానీ పంపకాల దగ్గర హక్కులంటూ మాట్లాడుతున్నారు. బాధ్యతలు పట్టలేదు కానీ భాగాల దగ్గర మాత్రం పట్టుదలలు. కుటుంబ సమస్యలకు నేను ఆదుకున్న సందర్భాలు ఎవ్వరికీ గుర్తులేవు. పది రూపాయలు నాకు పెట్టుబడిగా ఇచ్చి వంద రూపాయలు తీసుకున్నానన్న ఆరోపణలే కాకుండా అలాంటి స్వార్థంతోనే ముందుగా పెట్టుబడి పెట్టానని ఎన్నో మాటలు అన్నారు. ఒక తమ్ముడైతే వారసత్వపు ఆస్తి పంచుకునే సమయం వచ్చే వరకు ఏ మనిషి స్వభావాన్ని ఎరుగుదుమని అనుకోవటానికి వీల్లేదని ఎందుకన్నారో ఇప్పుడు తెలిసింది అని నా మొహం మీదే అన్నాడు. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలేనని ఎవరో పెద్ద ఆయన చెప్పిన మాట మాత్రం నూటికి నూరు పాళ్ళు నిజంరా అన్నాను.
పట్టాభి తల అడ్డంగా ఊపాడు. కొందరి విషయంలో అది నిజమైతే అవ్వచ్చు, కానీ అందరి విషయం అంతేనంటే నేను అంగీకరించను స్థిరంగా అన్నాడు. అవును మరి, తమ్ముళ్ళు కనుసన్నల్లో ఉండి తన మాటకు విలువిస్తున్నారు. ఆ ఆప్యాయతలు అభిమానాలు ఎంతవరకు నిలబడతాయో ఏదైనా సమస్య వచ్చినప్పుడు కదా తెలిసేది. వాళ్ళిద్దరూ డబ్బు విషయానికి వస్తే పట్టాభిలా కాదు, చాలా జాగ్రత్త పరులని తెలిసిపోతోంది. ఎప్పుడో ఒకప్పుడు పట్టాభికి దెబ్బ తగలక మానదు. మనసులోనే నిట్టూర్చాను. నువ్వు చాలా అమాయకంగా ఆలోచిస్తున్నావురా పట్టాభి. నువ్వు చదువు మానేసి రాత్రింబవళ్ళు పొలంలో చాకరీ చేసి తమ్ముళ్ళని చదివించావు. నీ రెక్కల కష్టంతోనే ఆస్తిని రెట్టింపు చేశావు. వాళ్ళు పెద్ద జీతాలు తెచ్చుకుంటూ ఇళ్ళు వాకిళ్ళు కొనుక్కునే స్థితిలో ఉన్నా సరే ఈ ఆస్తిని సమంగా పంచేశావు. ఇల్లైనా నీ పేరున ఉండాలని వాళ్లే అన్నా నువ్వు ఒప్పుకోలేదు. ఇలా త్యాగాలు చేస్తే వాళ్ళకేం బాగానే ఉంటారు. ఇలా హక్కుల్ని వదులుకోవటం వలన ప్రయోజనం ఏం ఉండదు, తెలివి తక్కువ వాళ్ళలాగా మిగిలిపోవటం తప్ప ఆవేశంగా అన్నాను. పట్టాభి చిరునవ్వుతో చూశాడు. నువ్వు చాలా పొరబడుతున్నావురా. నాన్న నా మీద పెట్టిన బాధ్యతను నెరవేర్చడంలో త్యాగమే ఉంది చెప్పు. నాన్న ఇచ్చిన భూమిలోనే నా కోసం కుటుంబం కోసం కష్టపడ్డా అంతేగా. తమ్ముళ్ళ చదువుల కోసం డబ్బు పంపించానంటే నేను పనిచేశానే కానీ పొలం మా అందరిది కదా. నేను రెట్టింపు చేయగలిగానంటే ఆ ఆదాయంతోనేగా. సరేలే, నువ్వే ఇలా అనుకుంటే ఇక సమస్య ఉంది నిట్టూరుస్తూ అన్నాను. నిజమేరా, మన ఆలోచన విధానం బట్టే సగం సమస్యలు వస్తాయి, పంతాలతో సమస్యలు పెరుగుతాయి. నేను నా బాధ్యతను నిర్వర్తించాను తప్ప తమ్ముళ్ళకేదో చేశానని అనుకోవటం లేదు. కాబట్టి నాకు సమస్య ఏమీ లేదు. ఈ ఇల్లు నా పేరు మీదే ఉండాలని తమ్ముళ్ళన్నా నేనెందుకు కాదన్నానో తెలుసా? వీళ్ళు సంక్రాంతి పండక్కి ఓ నాలుగైదు రోజులు, పిల్లల వేసవి సెలవుల్లో పది పదిహేను రోజులు వచ్చి ఉంటారు ఇక్కడ. ఎప్పుడూ ఉండేది నేనేగా. పుట్టి పెరిగిన ఊరికి ఇంటికి అప్పుడప్పుడైనా వెళ్ళి రావటంలో ఎంత ఆనందం ఉంటుందో నాకు తెలుసు. అన్నయ్య ఇంటికి వెళ్తున్నామనే మొహమాటం తమ్ముళ్ళకి ఎప్పుడైనా కలుగుతుందేమోననే అనుమానంతో, అలా కాకుండా మన ఇంటికే వెళ్తున్నామనే స్వతంత్రంతో వాళ్ళు వచ్చి వెళ్తూ ఉండాలని, ఇల్లు ఏ ఒక్కరి పేరు మీద వారం లేకుండా మా తరం ఉన్నంత వరకు ఉమ్మడి ఆస్తిగానే ఉండిపోవాలని అనుకున్నాను. అన్నదమ్ములం అందరం ఒక కుటుంబంలోని వాళ్ళమే కానీ ఆడవాళ్ళందరూ వేరువేరు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్లే కదా. ఆర్థిక సంబంధమైన అపోహలేవి తలెత్తకుండా ఉండాలంటే అన్ని విషయాలు అందరి మధ్య తేటతెల్లంగా ఉండాలనేది నా సిద్ధాంతం. అందుకే ప్రతి సంవత్సరం వాళ్ళు అడక్కపోయినా సరే నేనే రాబడి ఖర్చులు అన్నీ వివరంగా చెప్పేస్తాను. సంబంధ బాంధవ్యాలు సజావుగా సాగటానికి ఇటువంటి జాగ్రత్తలు తప్పనిసరి. ఒక్కోసారి మనం జాగ్రత్తగా ఉన్నా ఎదుటి వాళ్లలో సామరస్యం లేక చెయ్యి దాటిపోయే పరిస్థితి ఎదురవుతుంది. అది వేరే సంగతి అనుకో అన్నాడు.
పట్టాభి మాటల్ని ఆశ్చర్యంగా వింటూ ఉండిపోయాను. అతను మళ్ళీ చిరునవ్వుతో చూసి, నీకో సంగతి చెప్పనా? నేనేదో త్యాగం చేశానని అంటున్నావు, కానీ నిజం చెప్పాలంటే నాది స్వార్థమే. అవును, అన్నయ్య మా కోసం ఎంతో శ్రమపడ్డాడనే భావంతో తమ్ముళ్ల మనసులో స్థిరపడిపోయిన మమకారపు పద్దుని డబ్బు లెక్కలు కట్టి రద్దు చేసుకోవటం నాకు ఇష్టం లేకపోయింది, అది సంగతి అంటూ మళ్ళీ నవ్వాడు. బావుంది నీ సంగతి, నాకు మాత్రం వింతగానే ఉంది అంటూ నేను నవ్వాను. అలా కబుర్ల మధ్య ఎప్పుడు కళ్ళు మూసుకున్నామో మాకే తెలీదు. కాసేపటికి తెల్లారిపోయింది. పెళ్లి కూతుర్ని పెళ్లి వారితో పంపించడానికి అన్నీ సిద్ధం చేస్తున్న సమయంలో అనుకోని విధంగా పట్టాభికి ఒక సమస్య వచ్చి పడింది. పట్టాభి కూతురు పేర తన వాటాకొచ్చిన పొలంలో సగం రాసిచ్చాడు. పెళ్ళయ్యాక పిల్లను పంపేటప్పుడు మూడు లక్షల నగదు ఇస్తానని చెప్పాడు. కొత్త కాపురానికి కావలసినవి కొనుక్కోవటానికి ఉపయోగపడుతుందని పొరుగురులోని రైతు పట్టాభి దగ్గర తీసుకున్న బాకీ బాపతు డబ్బు మూడు లక్షలు పెళ్లి రోజుకు తప్పకుండా జమ చేస్తానని మాటిచ్చాడు. పట్టాభి ఈ మధ్యనే లీజుకు తీసుకున్న రైసు మిల్లులో కొత్తగా ఓ గుమస్తాని పెట్టాడు. ఆ గుమస్తానే డబ్బు కోసం పంపించాడు. సాయంకాలమే డబ్బు అతని చేతికిచ్చానని ఆ రైతు ఫోన్ చేసి చెప్పాడు. కానీ గుమస్తా రాలేదు. ఏ కారణం వల్లనో ఎక్కడో ఆగాల్సి వచ్చిందేమో, ఏ సమయంలోనైనా వచ్చేస్తాడని పట్టాభి ఎదురు చూస్తూ ఉంటే ఆ గుమస్తా హైదరాబాద్ వెళ్లే రైలు ఎక్కటం చూశామనే కబురు పట్టాభికెవరో చల్లగా చెప్పారు. ఆ గుమస్తా డబ్బుతో పరారయ్యాడని అర్థమై ఎక్కడి వాడో ఎటువంటి వాడో తెలియకుండా పనిలో పెట్టుకున్నందుకు శాస్తి జరిగిందని పట్టాభి బాధపడిపోతున్నాడు. పెళ్లి వాళ్ళకి మాట ఎలా చెప్పాలి, ఏం చెయ్యాలి అని సతమతమవుతూ ఉంటే నేనే పరిష్కార మార్గం చూస్తానని చెప్పాను. పట్టాభి తమ్ముళ్ళిద్దరిని పిలిచి ఇదంతా వివరించాను. నాకు తోచిన పరిష్కారాలన్నీ చెప్పాను. అయిన వాళ్ళ దగ్గర, ఆప్తుల దగ్గర డబ్బు అప్పు తీసుకోకూడదనే నియమం పట్టాభికి ఉందని నాకు తెలుసు, మీకు తెలిసే ఉంటుంది. డబ్బు తిరిగి ఇవ్వటంలో ఆలస్యం జరగవచ్చు, ఇవ్వలేకపోవచ్చు, ఇవ్వాలని అనిపించకపోవటము జరగచ్చు అని పట్టాభి అంటూ ఉంటాడు. అందుకని మీ దగ్గర నా దగ్గర తీసుకోకపోవచ్చు. ఆ పైన మీరు కూడా లోన్లు తీసుకుని ఇళ్ళు కొనుక్కున్నారు. ఈ పరిస్థితుల్లో సర్దుబాటు చేయటం మీకు కొంచెం కష్టమవుతుందని నాకు తెలుసు. ఇచ్చినా ఇప్పటి వరకు ఏ పొరపచ్చాలు లేకుండా ఉన్న మీ మధ్య ముందు ముందు అనవసరంగా అపార్థాలు ఏర్పడే ప్రమాదము పొంచి ఉంటుంది. ఎవ్వరికీ ఏ ఇబ్బంది లేకుండా నేను పెళ్లి కొడుకు తల్లిదండ్రులకు ఒక మాట చెప్తాను. ఈ సమయంలో డబ్బు సమకూరలేదని చెప్తే కట్టుకథ చెప్తున్నట్లుగా వీళ్ళకి అనిపిస్తుంది. తర్వాత ఇస్తామనంటే అసలు ఇవ్వమేమోననే అనుమానం కలగొచ్చు. అందుకని డబ్బు సమకూర్చి ఇచ్చాకనే అమ్మాయిని కాపురానికి తీసుకువెళ్ళమని అడుగుతాను. వాళ్ళకి అనుమానం లేకుండా ఉంటుంది అని ఓ నిమిషం ఆగి, విడిదింటికి వెళ్ళి నేనే ఈ మాట చెప్పిరానా, మీరు నాతో వస్తారా అని అడిగాను. కాసేపు ఉండండి అంటూ ఇద్దరు లోపలికి వెళ్ళిపోయారు.
ఏముంది, ఇద్దరు వాళ్ళ శ్రీమతులతో ఈ విషయం చెప్పి ఏం చేయాలని సలహా అడుగుతారు. అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలని పెద్దలు చెప్పారు. బాబాయ్ కూడా అదే అన్నారు కనుక అలాగే చేయండి అంటూ వీళ్ళు నా సలహాకే ఓటేస్తారని నాకు తెలుసు. కానీ చిత్రంగా నా అంచనాని తలకిందులు చేస్తూ పది నిమిషాల్లోనే నా చేతుల్లోకి మూడు లక్షలు కాదు, అక్షరాల ఆరు లక్షల నగదు చెక్కుల రూపంలో వచ్చి పడ్డాయి. లక్ష్మణ్, భరత్ ఇద్దరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వచ్చి డబ్బిచ్చి ఒకే రకంగా మాట్లాడటంతో నాకు తల తిరిగింది. వాళ్ళు చెప్పింది ఇది: అన్నయ్య ఇప్పటి వరకు అన్నీ మాకివ్వటమే కానీ మా దగ్గర నుండి ఏమీ తీసుకోలేదు. అది అన్నయ్య గొప్పతనమే కానీ మాకు మాత్రం చిన్నతనంగా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఇవ్వగల అవకాశం దొరకటమే ఆనందం. ముందు ముందు అపార్థాలు కలుగుతాయేమోననే భయం మాకు అస్సలు లేదు. అన్న తిరిగి ఇవ్వాలని కానీ ఇవ్వలేడేమోనని మేము అనుకుంటే కదా. అన్న ఒప్పుకోడని చెప్పలేదు కానీ మా ఇద్దరి వాటాల్లోని చెరి ఒక ఎకరం వకుళ చిన్నాలకి ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నాం. వకుళ అన్న కూతురే కాదు, మా అందరి అమ్మాయి. ఇది మా ఇంట్లో ఘనంగా ఆనందంగా జరుగుతున్న మొదటి శుభకార్యం. ఏ లోటు ఉండకూడదు. ఇప్పటికిప్పుడు డబ్బు సమకూర్చి ఇచ్చాకే అమ్మాయిని కాపురానికి తీసుకువెళ్ళమని వాళ్ళకు చెప్పటం అన్నకే కాదు మాకు అది అవమానమే. మా జీతాల్లో హెచ్చు భాగం ఇంటిలోనికి సరిపోతున్న మాట నిజమే అయినా మేము ఉద్యోగాల్లో చేరినప్పటి నుండి వకుళ పెళ్లి కోసము విడిగా దాచిపెడుతున్నాం. అదే కాదు, ఎంత అవసరమైనా అప్పు తీసుకుని తీర్చగలమనే ధీమా ఉంది. పెళ్లి అవసరాల్లో పనికొస్తుందని మేము తెచ్చిన డబ్బు అన్న అభ్యంతరం చెబితే వకుళకు ఏ రూపంగా కానుకగా ఇవ్వాలో ఆఖరణ వదినతో సంప్రదించి నిర్ణయించవచ్చని అనుకున్నాం. ఇప్పుడు అవసరం ఇలా వచ్చింది. వకుళ చిన్న ఇద్దరు మా పిల్లలే అనుకుంటున్నప్పుడు వాళ్ళకేమైనా ఇవ్వొద్దనే హక్కు అన్నకీ లేదు. అన్నకి ఏం చెప్పి ఒప్పించి ఎలా చేస్తారో కానీ డబ్బు అందలేదనే మాట బయటికి రాకుండా సవ్యంగా జరిగిపోవాలి. వాళ్ళిద్దరూ తప్పించుకోవాలనుకోవటం లేదు, ఏదైనా చెయ్యాలనే తప్పిస్తున్నారు. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలనే మాటతో ఏకీభవించి గట్టిగా నమ్మే నాకు వాళ్ళిద్దరి ప్రవర్తనతో కనువిప్పు కలిగింది. మీరందరూ ఇక్కడ సమావేశమయ్యారా అంటూ మేము కూర్చున్న గదిలోకి వచ్చాడు పట్టాభి. మీ గుమస్తా జగ్గారావు వచ్చి నువ్వు నిద్రపోవటం చూసి నీకిమ్మని ఈ డబ్బు ఇచ్చి ఇంటికి వెళ్ళాడు. కాసేపట్లో వస్తానన్నాడు. సాయంకాలం దారిలో బండి ఆగిపోతే రిపేర్ చేయించే మార్గం లేక నానా తంటాలు పడి తెల్లవారుజాముకి ఎలాగో చేరగలిగానని చెప్పాడు అంటూ నా జిప్పు బ్యాగులో ఉంచిన డబ్బును పట్టాభి చేతుల్లో పెట్టాను. లక్ష్మణ్, భరత్ ఇద్దరూ షాక్ తగిలినట్లుగా నా వైపు చూశారు. అప్పుడు పట్టాభికి నేను ప్లే చేసిన ట్రిక్ గురించి వివరించాను. నువ్వు జగ్గారావు తీసుకొచ్చే డబ్బు కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నావని నాకు తెలుసు కదా. అతను తెచ్చిచ్చినప్పుడు వీళ్ళు చూడలేదుగా, అందుకని సరదాకి అలా చెప్పాను. వీళ్ళు గనక పెళ్లి వాళ్లతో అలాగే చెప్పి వద్దామని అంటే అప్పుడు అంతలోనే జగ్గారావు వచ్చాడు. సమస్య లేదని చెప్దామని అనుకున్నాను. నేను పట్టాభి చేయి పట్టుకుని, మీ అమ్మా నాన్నలు ఏ ఉద్దేశంతో మీకు ఈ పేర్లు పెట్టారో గాని పట్టాభిరాముడు, నీ తమ్ముళ్ళు నిజంగా లక్ష్మణుడు భరతుడు అంతటి వాళ్లేరా ఆనందంగా అన్నాను. బకుళ చిన్నాలు ఎప్పుడు ఏ పని మీద ఈ గదిలోకి వచ్చారో మేము గమనించలేదు. మా మాటలన్నీ వీళ్ళు విన్నట్టున్నారు. వకుళ విసురుగా నా దగ్గరకు వచ్చి సీరియస్గా, మీ ఉద్దేశం ఏంటి బాబాయ్? మీరు అలా చెప్తే వాళ్ళు సరే అంటారనుకున్నారా అంది. ఏం ఎందుకు అనకూడదు? వాళ్ళ గురించి నీకు అప్పుడే ఏం తెలుస్తుంది అన్నాను. అయితే మీతో నేను పందెం కాస్తున్నాను. విశాల్ అస్సలు అలాంటి షరతును ఒప్పుకోడు. నన్ను కాపురానికి తీసుకువెళ్ళటం డబ్బుతో ముడిపెట్టడు. కావాలంటే వెళ్ళి చెప్పి చూడండి అంది. అంతేకాదు అలా చెప్పాల్సిందే అంటూ ఒత్తిడి చేసింది. బావుండదనే అన్నా వినలేదు. పట్టాభి కూడా నవ్వుతూ చూస్తూ ఉంటే సరే చూద్దామని విడిదింటికి పక్కనే కదా అని వెళ్ళాను. విశాలను పిలిచి మెల్లగా చెప్పాలనుకున్నది చెప్పి నా వెంట పెట్టుకుని వచ్చి పట్టాభితో అబ్బాయికి చెప్పాను. సరే అన్నాడు. గడువిచ్చారు కదా అని నువ్వు తాత్సారం చేయకు, వీలైనంత త్వరగా డబ్బు సమకూర్చుకుని అమ్మాయిని కాపురానికి పంపించేయాలి అన్నాను. అతను కొంచెం కంగారుగా, అరే నేను సరేనని ఎప్పుడు అన్నానండి అన్నాడు. మౌనం అంగీకారం అని నేను అనుకున్నాను. అయితే ఇప్పుడే ఎలాగో తంటాలు పడి సర్దుబాటు చేయాలని అంటావా బాబు అని అడిగాను. అతడు మరింత కంగారు పడిపోయాడు. అబ్బే నా ఉద్దేశం అది కాదండి, పెళ్ళయ్యాక డబ్బుతో ముడిపెట్టి వకుళని ఇక్కడ ఉంచే ప్రశ్నే లేదు. మామయ్య గారు వకుళకి ఇస్తామని అన్నారు. ఇవ్వటం ఇవ్వలేకపోవటం అనేది వాళ్ళిద్దరికీ సంబంధించిన విషయం. ఇవ్వలేకపోయినా మాకేం అభ్యంతరం ఉండదు. మీరు దాని గురించి ఏం ఆలోచించకండి అన్నాడు. అదే ఖచ్చితం అన్నట్లుగా విశాల్ చెప్పిన మాటలకు నేను నిజంగా ముచ్చటపడ్డాను. వెంటనే ఒకళ్ళ వైపు చూశాను. అమ్మో, ఆ మొహంలో ఎంత వెలుగో! మా ఆయన సంగతి ఇప్పుడైనా తెలిసిందా అన్నట్టు ఆ చూపుల్లో ఎంత బడాయో. పట్టాభి విశాల్ చేపట్టుకుని అనునయంగా అన్నాడు, మా వాడికి చిన్నప్పుడు నాటకాలు పిచ్చుండేది. అది ఇప్పటికీ పూర్తిగా అణగారిపోలేదు. అందుకే ఇలా మాలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు చిన్న చిన్న డ్రామాలు వేస్తూ ఉంటాడు. ఏమనుకోకు బాబు అని. విషయం తెలిసి విశాల్ కూడా సరదాగా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. లక్ష్మణ్, భరత్ ఇద్దరూ అతనితో పాటు వెళ్ళారు. పెళ్ళయ్యి ఒక్క రోజన్నా గడవలేదు, అతని గురించి నీకేం తెలుసని అంత భరోసాగా ఛాలెంజ్ చేసావే అమ్మాయి. పెద్దవాళ్ళకంటే కుర్రాళ్లే డబ్బు గురించి పట్టుబట్టే వాళ్ళు ఎంతమంది లేరు? వకుళని అడిగాను. వకుళ నవ్వేసింది కానీ చిన్న సమాధానం చెప్పాడు. బాబాయ్, పెళ్ళై ఒక రోజన్నా గడవలేదు కానీ నిశ్చితార్థం జరిగి మూడు నెలలైందిగా. మూడు జన్మల తర్వాత మళ్ళీ ఇప్పుడే కలుసుకున్నట్టు, ఆ జన్మల ముచ్చట్లన్నీ పెళ్లికి ముందే చెప్పేసుకోవాలన్నట్టు రోజుకు పన్నెండు గంటల చొప్పున కబుర్లు చెప్పుకుంటున్న వాళ్ళకి ఒకరి గురించి ఒకరికి ఎందుకు తెలీదు అన్నాడు. అన్ని గంటలు మాట్లాడుకుంటున్నారని నీకెలా తెలుసురా అన్నాను. అయ్య బాబోయ్ అంటూ తల పట్టుకుని యాక్షన్ చేశాడు. సెల్ ఫోన్ బిల్లు కట్టేది నేనేగా అన్నాడు. మళ్ళీ నవ్వుతూ ఇంకో మాట అన్నాడు. బాబాయ్, అక్క రోజు ముచ్చట్ల ద్వారా బావ నరనరాల్లోకి ప్రేమను ఇంజెక్ట్ చేసేసింది. దాంతో బావకు వ్యాధి నిరోధక శక్తి బాగా పెరిగిపోయింది. డబ్బు జబ్బు ఎప్పటికీ సోకనే సోకదు. వాడి తమాషా మాటలకి అందరం నవ్వాం. పెళ్లి కూతురుతో మగ పెళ్లి వారు తరలి వెళ్ళగానే హడావుడి సర్దుమణిగింది. కాసేపటి తర్వాత నేను ప్రయాణమై పట్టాభి దగ్గర వీడ్కోలు తీసుకుంటూ, మీలాంటి కుటుంబాలు కొన్ని ఉన్నా సరే ఊరంతా కూడా పచ్చగా పాలవెల్లిలా కళకళ్లాడిపోతుంది నిజం ఆనందంగా అన్నాను. ఏ విషయమైనా తేట తెల్లంగా ఉంటే కొన్ని సమస్యలు తలెత్తకపోవచ్చు. మా అన్నదమ్ముల మధ్య సమస్యలకి నా పొరపాటు కొంత ఉందని అప్పుడు అనిపించింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.